రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చెప్తున్న పై స్థాయిలో మాటలు క్రింది స్థాయిలో అమలు కావడం లేదని ఓ రైతు గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరు రెవెన్యూ ఎంఆర్ఓ వ్యవస్థలో ప్రక్షాళన జరిగితే రాష్ట్రంలో అవినీతి ఉండదు, రైతు ఆవేదన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు పై స్థాయిలో చెప్తున్న మాటలు క్రింది స్థాయిలో అమలు జరగడం లేదని ఓ రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. తన భూమి సమస్య ఉందని, దీనిపై గత అనేక నెలలుగా రెవెన్యూ ఎంఆర్ఓ వ్యవస్థల్లో చుట్టూ తిరిగినా తనకు న్యాయం జరగడం లేదని తెలిపారు. ఇదే అంశంపై సోమవారం ఉదయం 11 గంటల సమయంలో గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి హాజరై జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో ఆ రైతు మాట్లాడుతూ గుంటూరులో రెవెన్యూ ఎంఆర్ఓ వ్యవస్థలు అవినీతిలో కూరుకుపోయాయని తెలిపారు. ఆ వ్యవస్థలో ప్రక్షాళన జరిగితే రాష్ట్రంలోనే అవినీతి ఉండదన్నారు. తెలుగుదేశం పార్టీని నమ్మి ఓట్లు వేసి గెలిపించినందుకు తమకే సమస్యలు వచ్చాయన్నారు. తమ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గెలిచిన తర్వాత ఏ ఒక్కరోజు తమకు అందుబాటులో లేరని రైతు ఆరోపించారు.
ఆఫీసు ప్రక్షాళన అయితే రాష్ట్రంలో అవినీతి ఉండదు.
ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది ఎంఆర్ ఆఫీస్లో?
అసలు మొత్తం ఎంఆర్ఓ ఆఫీసే అసలు ఉందంత అవినీతి.
ఏం జరుగుతుంది?
మా పొలాలు మా చేతుల్లో లేకపోతే ఇంకేం చేస్తా? జగన్ టైంలో పాస్ పుస్తకాలు వేసుకున్నారని గోల్ చేసినా ఇవాళ మా చేలు మా దగ్గర లేవు. ఒక్కటి పని చేయరు, ఇమిటేషన్ చేయరు.
మీ ఇలా కొత్తగా రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తున్నారు.
రాజముద్ర లేదు, అగుల ముద్ర లేదు. వాళ్ళు ముగ్గురు చెప్పటమే కానీ కిందోడు ఒకడు పని చేయట్లా. ఎమ్మెల్యేలు అసలు మొత్తం ఆడవాళ్ళు ఆడ పడుకున్నారు. వాళ్ళు ముగ్గురే పేపర్లు కానరని వాళ్ళు ముగ్గురు చేస్తే రాష్ట్రం అవుద్దా? కాదుగా.
ఈయన 6 నెలల నుంచి సంవత్సరం నుంచి తిరుగుతున్నాడు, మ్యుటేషన్ కావట్లా.
ఇప్పుడు కాదు కాదు, జగన్ గవర్నమెంట్ మీరు మాట్లాడబాకండి. జగన్ గవర్నమెంట్లో ఆస్తులు మెయ్యి జిరాక్స్లు ఇస్తాడని ప్రచారం చేశారు కదా.
ఎవరికన్నా చెప్పుకుంటే భయం మీద అయినా చేశారండి. ఇవాళ చెప్పుకోవటానికి కూడా మాకు ఎమ్మెల్యేలు కూడా పనిచేసేవాళ్ళు లేడు. మొత్తం పడకేసి కూర్చుంది ఎంఆర్ఓ ఆఫీసు. వాళ్ళు ఇష్టం 1 లక్ష 2 లక్షలు పోతే ఆడకపోతే డబ్బులతోటి పోవటమే.
అంటే అంతకుముందు ప్రచారం మరి సర్వే నెంబర్లు మీ అయితే పొలం వేరే పేరు మీద,
అసలు రెవెన్యూ వ్యవస్థ మన గుంటూరు ఎంఆర్ఓ ఆఫీసు ప్రక్షాళన అయితే రాష్ట్రంలోనే అవినీతి ఉండదు. అంత అవినీతి ఉంది. ఇక అంతకంటే మేము చెప్పేది ఏం లేదు.
అంటే ఆస్తులు మీ అయితే ఎవరి పేరు మీద రాశారా?
మా దగ్గర 50 1A అనుకో, దాని పక్కన 1A 1 పెడతారు. ఇది రిజిస్టర్కి చెల్లదంటారు. ఇది 1B అడంగులు కొట్టాలి మళ్ళీ వాళ్ళు. కొట్టేటప్పటికి దీనికి ఎంత ఇస్తావో చెప్పని వాళ్ళే బేరాలు కుదుర్చుకుంటున్నారు, వాళ్ళే పెడుతున్నారు.
లిటికేషన్ వాళ్ళే పెడతారు. సరి చేయమంటే
ఎకరం 9 సెంటు ఎడుతుంటే సంవత్సరం నుంచి 40 సెంటు ఎక్కించి 60 సెంటు ఎక్కి ఇట్లా డాక్యుమెంట్ ఉంది.
ఆన్లైన్లో.
1B అడంగులు పాద్దాంటూ ఎకరం 9 సెంటు ఉంది,
మళ్ళీ సర్వే రిపోర్ట్ కూడా ఉంది.
40 సెంటు సర్వే రిపోర్ట్ కూడా ఉంది. కానీ ఎకరం 9 సెంటు ఎక్కిరు, మా దగ్గర ఏ ఆధారం లేదంటారు.
అంతకుముందు అవకతవకలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు మేము కరెక్ట్గా చేస్తున్నాం అంటున్నారు రెవెన్యూ మంత్రి.
అసలు ఏం లేదండి. ఎవడు చెప్పుకోవాలో మాకే అర్థం కావట్లేదు. రైతు పరిస్థితి అంత అగమ్యగోచరంగా ఉంది. ఆడ వినేవాడు ఎవడు లేడు. గుంటూరు ఎంఆర్ఓ ఆఫీస్ అంత దరిద్రం రెండోది లేదు ఓ మాటలో చెప్పాలంటే.